Changer flop అయింది. హీరో వచ్చి మాకు ఏమైనా హెల్ప్ చేశాడా?
తో మళ్ళీ నితిన్కి ఒక మంచి సక్సెస్ రాబోతుంది. And thank you, thank you Nithin. So ఫైనల్గా my 21 years journey, అలుగుతాడు, ప్రేమిస్తాడు, కొట్లాడతాడు. మొన్న ఈ మధ్య ఒకరోజు ఫోన్ చేసి, సార్ సార్ సార్, అరే, ఆగు వేణు, నీకేం కావాలి చెప్పు, మేము చేస్తాం కదా అంటే, మా ఎస్విసిలో 21 years is the biggest journey ఉన్న దర్శకుడు వేణువే. ఎందుకంటే ఆర్యా దగ్గర నుంచి కంటిన్యూ అవుతున్న దర్శకుడు వేణు. ఒక ఫ్యామిలీ, మా ఫ్యామిలీలో మాదేదైనా తప్పు జరుగుతున్నా మా దగ్గరకు వచ్చి డైరెక్ట్గా చెప్పే కెపాసిటీ ఉన్నవాడు వేణు. సో అలాంటి వేణు ఈ సినిమాని నేను చాలా ఇంటర్వ్యూలలో చెప్పేశాను, థియేటర్ ఎక్స్పీరియన్స్ ఇవ్వటానికి ఈ సినిమా ఇలా డిజైన్ చేస్తున్నాను సార్ అంటే టోటల్ ఫ్రీడమ్ ఇచ్చేసాం, నీకేం కావాలో నువ్వు వెళ్ళిపోయి సినిమా తీయని. పోతే నాతో ఇందాకే ప్రామిస్ చేయించుకున్నాడు, మీరు స్టేజ్ పైన సినిమా గురించి ఎక్కువ మాట్లాడద్దు అని. కానీ ఇందాక నేను చెప్పేశాను మీ అందరికి ఇండైరెక్ట్గా, ఏంది ఒక్కొక్క టెక్నీషియన్ ఎలా చేశారు, ఒక్కొక్క ఆర్టిస్టు ఎలా చేశారు అని. అవన్నీ జరగాలంటే ఎవరి వల్ల సాధ్యం? Only director. Yes, ఈ సినిమా ద్వారా వేణు ఆడియన్స్కి ఒక ఎక్స్పీరియన్స్ ఇస్తూ ఇండస్ట్రీలో ఇంతకుముందు తను తీసిన సినిమాలకి ఈ సినిమాకి what is the difference అనేది జూలై 4th రోజు తెలియబోతుంది. Thank you Venu. సంక్రాంతికి వస్తున్నాం, తర్వాత మళ్ళీ ఎస్విసికి ఒక బాలు అలా పైకి ఎగరబోతుంది. Thank you very much. And yes, సంక్రాంతికి వస్తున్నాం, జూలై 4th రోజు తమ్ముడితో రిజల్ట్ మాకు అర్థమవుతుంది. పోతే ఈ ఇయర్ మాకు చిన్న లోటు, గేమ్ చేంజర్ రామ్ చరణ్తో సూపర్ హిట్ తీయలేకపోయామని ఒక చిన్న గిల్ట్ ఉంది. తొందరలోనే రామ్ చరణ్తో కూడా ఒక సూపర్ హిట్ సినిమా తీయటానికి ప్రయత్నాలు మొదలైనవి, ఆ తొందరలోనే అనౌన్స్ చేస్తాం. Thank you, thank you very much.
Thank you so much Dil Raju garu. And
Sorry Saptami, ఇంత ఉంది, forgot to talk about you.
అయినా ఎవరైనా ముందుకు ఎక్కువ కాలం ఏదైనా ఫీల్డ్లో వెళ్ళాలంటే వారి టాలెంట్ ఒకటే కాదు, డిసిప్లిన్. డిసిప్లిన్ ఉన్నోడికి టాలెంట్ లేకపోయినా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. బట్ టాలెంట్ ఉండి డిసిప్లిన్ లేకపోతే వేస్ట్. సో అదొక్కటే నేను చెప్తాను. మా నాన్నగారు అదొక్కటే నాకు చెప్పారు.
ఎలా యాక్ట్ చేయాలని చెప్పలేదు, ఎలా డ్యాన్స్ చేయాలని చెప్పలేదు. పొద్దున 7 గంటలకి నువ్వు షూట్లో ఉన్నావా, మళ్ళీ ఈవినింగ్ వచ్చి వర్కౌట్ చేసి అవన్నీ చేసుకుంటూ మళ్ళీ 7 గంటలకి మనం షూట్లో ఉన్నావా, బోరింగ్గా ఉంటుంది ఎవ్రీడే ఇదే పని చేయడానికి. బట్ ఆల్ సక్సెస్ఫుల్ పీపుల్ ఇదే బోరింగ్ పని 365 డేస్ వాళ్ళు అచీవ్ చేసే వరకు.
ఎస్.
వరంగల్ నమస్కారం. ముందుగా దయాకర్రావు గారికి నమస్కారం, వచ్చిన ఎమ్మెల్యేలందరికీ నమస్కారం. మొన్న కాలిఫోర్నియాకి వెళ్ళినప్పుడు యూఎస్కి, మీకు తెలుసు కదా, మన ఏదో అవార్డ్స్ కోసం వెళ్ళినప్పుడు గోల్డెన్ గ్లోబ్ కోసం, అక్కడ ఒక ఎడిటర్, ఒక వెరీ బిగ్ మ్యాగజైన్ ఇండియా టుడేనో ఎల్ఏ టైమ్స్ ఎడిటర్ మన అడగడం, అక్కడ స్క్రీనింగ్ జరిగినప్పుడు ఆర్ఆర్ఆర్ కింద స్టేజ్ దగ్గర అందరూ డ్యాన్స్ చేస్తా కొంచెం బాగా ఉత్సాహంగా ఉన్నారు అందరూ. అది చూసి యుఎస్లో ఎలాగైందా డ్యాన్స్ చేస్తారు అని ఎలా ఫీల్ అవుతున్నారంటే, వాళ్ళకి నేను ఏం చెప్పాలి, ఇది చూస్తే వాళ్ళకి అర్థమవుద్ది అదేంటని. ఇక్కడ మీరు పూనకాలు చేసిన తీరు కానీ, వాళ్ళ డ్యాన్స్ చేసిన తీరు కానీ, వాల్టర్ వీరే థియేటర్లోకి వచ్చి చూస్తే అర్థమవుద్ది. అక్కడ వాళ్ళ తెల్లోళ్ళు చేసిన డ్యాన్స్ ఎలా చెప్పండి వాళ్ళకి, ఇక్కడికి వచ్చి చూడండి రా ఒకసారి మా అబ్బాయిల్ని మా అమ్మాయిల్ని ఇక్కడ. సో ఇక్కడికి విచ్చేసిన మీ అన్నయ్య మెగాస్టార్ ఫ్యాన్స్కి, పవర్ స్టార్ గారి ఫ్యాన్స్కి, రవితేజ గారి ఫ్యాన్స్కి, అండ్ మమ్మల్ని ఎప్పుడూ ప్రేమిస్తున్న మా అభిమానులందరికీ అండ్ మిగతా గెస్టులందరికీ thank you so much. ఫస్ట్గా నేను ముందుగా కంగ్రాచులేట్ చేయాల్సింది మా బ్లాక్ బస్టర్ డైరెక్టర్ నవీన్ గారికి, సారీ బ్లాక్ బస్టర్ ప్రొడ్యూసర్ నవీన్ గారు, రవి గారికి కంగ్రాచులేషన్స్ సార్, కంగ్రాచులేషన్స్. నాకు రంగస్థలం లాంటి ఒక గ్రేట్ గ్రేట్ మెమరబుల్ ఫిలిం ఇచ్చారు. నాకే కాదు, పనిచేసిన ప్రతి హీరోకి వాళ్ళకు ఒక memorable film, industry blockbuster ఇచ్చిన ఏకైక ప్రొడక్షన్ హౌస్ మైత్రి ఫిలిమ్స్. ఈ మధ్య చాలామంది ప్రొడ్యూసర్లతో పనిచేశాను. చాలామంది వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాల్సిందంటే, వాళ్ళు కూడా స్టార్టింగే ప్రొడ్యూసర్గా రాలేదు, వాళ్ళు కూడా వేరే వేరే బిజినెస్లు చేసుకుంటూ ఒక ప్యాషన్, సినిమా అంటే ప్రేమ, సినిమా వ్యక్తులు అంటే ప్రేమ, ఇలాంటి ఒక మాస్ తెలుగు సినిమా అంటే కమర్షియల్ సినిమా అంటే ప్రేమతో వచ్చిన ప్రొడ్యూసర్స్, ప్యాషన్తో వచ్చిన ప్రొడ్యూసర్స్, వీళ్ళకి రెగ్యులర్ ప్రొడ్యూసర్స్ కన్నా ఎక్కువ కమిట్మెంట్ ఉంది ఒక ప్రాజెక్ట్కి. అది ఈ మధ్య కాలంలో ఉన్న ఒక ఇద్దరు ముగ్గురు ప్రొడ్యూసర్స్ నేర్చుకోవాలి వాళ్ళ దగ్గర నుంచి ఎలా చేయాలో, ఎంత మెజెస్టిక్గా దమ్మున్న ప్రొడ్యూసర్స్ అంటే మైత్రి వాళ్ళ.
నెక్స్ట్ బాబీ గారి గురించి చెప్పాలి. బాబీ గారు యుఎస్ నుంచి వచ్చిన తర్వాత నేను చూశాను మీ సినిమా. ఇదేదో మీరు చెక్కినట్టు రాశారా, చెక్కినట్టు డైరెక్ట్ చేశారు. ఫ్రేమ్ ఫ్రేమ్ ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే మా నాన్నగారులా లేరు, మా బ్రదర్లా ఉన్నారు చిరంజీవి గారు. నిజంగా పూనకాల లోడింగ్ అని ఏ ముహూర్తాన ఆ రోల్ రైడర్ అని మా సోదరుడు పెట్టాడో, కలెక్షన్స్ మామూలుగా లేవు అని నేను అక్కడి నుంచి వింటూ ఉంటే ఎప్పుడెప్పుడు ఫ్లైట్ పట్టుకుని వచ్చి పూనకాల లోడింగ్ సినిమా చూడాలని అనిపించింది. మాకే కాదు, ఇవాళ నవీన్ గారు అన్నట్టు చీఫ్ గెస్ట్ కాదు, ఇక్కడ చిరంజీవి గారి ఫంక్షన్లో ఎవరు చీఫ్ గెస్ట్ అక్కర్లేదు, ఆయన వన్ అండ్ ఓన్లీ. నేనైతే ఆయన అభిమానిగా వచ్చా, మీలో ఒక్కరిగానే ఒకరికి వచ్చాను తప్ప ఆ సినిమా చూసి మీతో పంచుకోవాలి. మా నాన్నగారు కూడా నేను సరిగా చెప్పలేదు నేను సినిమా చూసి ఎంత బాగా ఎంజాయ్ చేశానో. ఆయనతో పాటు రవితేజతో ఫస్ట్ టైం ఒక వెరీ డీప్ సీరియస్ క్యారెక్టర్ చేయించి దాన్ని కూడా మేము ఎంజాయ్ చేసేటట్టు చేయించాడంటే హ్యాట్స్ ఆఫ్, హ్యాట్స్ ఆఫ్. నాకు ఇంకా రవి సినిమా, రవి క్యారెక్టర్ అయిపోయిన తర్వాత నాకు ఇంకా తీరట్లేదు, ఇంకా ఏదో చూడాలి రవిది, నాకు ఇంకేదో సరిపోవట్లేదంటే ఆ నెట్ఫ్లిక్స్లో దేంట్లో ధమాకా అని చూసా, మళ్ళీ ఆ సినిమా కూడా చూశాను. అది పూనకాల లోడింగ్ ఎఫెక్ట్ అంటే నాకు తీరలేదు. So thank you, thank you so much for giving this memorable film నా నాన్నగారితో పాటు మా అభిమానులందరికీ thank you so much. అలాగే రాక్ స్టార్ దేవి 3 ఫెంటాస్టిక్ రాకింగ్ పాటలు ఇచ్చావు. First day box office collection ఎలాగా pre release ticket sales, pre release ticket sales డెఫినెట్గా ఒక 30-40% నాన్నగారి ఇమేజ్ ఇవన్నీ రవితేజ ఇమేజ్ అంటే దేవిశ్రీ ప్రసాద్కి ఒక 30% టికెట్ సేల్స్ గల. Yes are no? 3 beautiful songs ఇచ్చిన దేవికి thank you దేవి. ఇది నేను గుర్తుపెట్టుకుంటా. ఓన్లీ నాన్నగారికి ఇస్తున్నా, 150 నుంచి వస్తున్నా, మాకు కూడా కొంచెం దయచేసి కొంచెం ఇవ్వండి. ఇలాంటి సాంగ్ చేయాలని నాకు కూడా ఉంది ఆన్ స్క్రీన్. అలాగే ఆథర్ విన్సల్ గారికి, మిగతా టెక్నీషియన్స్ అందరికీ, మా రైటర్స్కి, కోనా గారికి, చక్రవర్తి గారికి అండ్ కొరియోగ్రాఫర్స్కి, ఈ సాంగ్ చేసిన కొరియోగ్రాఫర్స్ అందరికీ, శేఖర్ మాస్టర్కి, మిగతా కొరియోగ్రాఫర్స్ అందరికీ పేరు పేరున thank you. ఇంత మెమరబుల్ ఫిలిం. ఒక డైలాగ్ ఉంది, చిరంజీవి గారికి వాళ్ళ తమ్ముళ్ళ మీద ఎంత ప్రేమ, ఎంత పిచ్చో, లేకపోతే ఇంక ఏమైనా అనుకోండి, అది ఎలా దాన్ని ఒక దానికి ఒక ఈక్వల్ ఎగ్జాంపుల్, ఎలా ఎంత ఇష్టం చిరంజీవి గారికి తమ్ముడి మీద ప్రేమ అంటే, నేను ఒకే ఒక సీన్ వాల్టర్ వీరయ్యలో ఉంది, అది వాళ్ళ తమ్ముళ్ళు కాబట్టి ఆయన కామ్గా ఉన్నారు. బాసు లెఫ్ట్ హ్యాండింగ్ ఇచ్చుకోండి రవి అన్నప్పుడు ఆ డైలాగ్ ఇంక ఎవరైనా అనుంటే ఏమయ్యేది?
అది ఆయన తమ్ముడు రవి కాబట్టి, ఆయనకి తమ్ముడి మీద ఉన్నంత ప్రేమ ఉంది, అంత ప్రేమ ఉంది కాబట్టి ఫ్యామిలీ కానీ ఫ్యాన్స్ కానీ ఇంకెవరైనా ఆయన ఏదైనా అనగలిగితే ఓన్లీ ఫ్యామిలీ అండ్ ఫ్యాన్స్ అనగలరు ఆయన. మామూలుగా చిరంజీవి గారు బాగా క్వైట్గా ఉంటారు, బాగా సౌమ్యులు అని అంటూ ఉంటారు, అవునా కాదా? ఆయన క్వైట్గా ఉంటేనే ఇంతమంది వచ్చాం, ఆయన క్వైట్గా ఉంటేనే ఇంత వేల మంది వచ్చారంటే ఆయన కొంచెం బిగించి గట్టిగా మాడితే ఏమవుద్దో ఎవరికి తెలియదు,
కొంచెం బ్యాక్ అంటే లైట్ లేదు.
ఇతరులకు తెలియదు ఆయన కొంచెం బిగించి గట్టిగా మాట్లాడితే ఏమవుద్దో అని. సో వాళ్ళందరికీ ఆయన క్వైట్గా ఉంటాడేమో గుర్తుపెట్టుకోండి, మేమందరం వెనకాల క్వైట్గా ఉండం, మేమందరం ఉన్నాం, క్వైట్గానే చెప్తున్నాం మేము క్వైట్గా ఉండమని.